హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. చాలామంది లా ఆఫ్ అట్రాక్షన్ క్లాసులు చెప్పే వాళ్ళు ఏం చెప్తున్నారంటే, బయట ప్రపంచంలో ఏం లేదు, అంతా నీలోనే ఉంది. ఎస్, ఇది నిజమండి. బయట ప్రపంచంలో ఏమి లేదు, అంతా మనలోనే ఉంది, మీలోనే ఉంది, నాలో ఉంది. నువ్వు ఏదైతే ఆలోచిస్తావో అదే బయట ప్రపంచంలో జరుగుతుంది. అది ఎలా, అది నిజమా కాదా అనేది మీకు డౌట్ రావచ్చు. దాని గురించి మీరు ఏం లేదండి, మీరు ఒక చిన్న టెక్నిక్ చేయండి. మీ చిన్నప్పటి నుండి ఏమైతే ఉన్నాయో, అంటే మీ చిన్నప్పటి నుండి ఏమైతే సంఘటనలు జరిగినావో అది మీరు ఏ విధంగా ఆలోచిస్తే ఏ విధంగా జరిగిందో మీరు ఒక్కసారి అనాలసిస్ చేసుకోండి. అంటే మీకు మీరు ఆలోచించుకోండి, అది నిజమా కాదా, లా ఆఫ్ అట్రాక్షన్ అనేది అనేది మీరు ఆలోచించుకోండి. ఎప్పుడో మనం ఆలోచించుకున్న విషయం కూడా ఇప్పుడు జరుగుతాయి, ఇప్పుడు ఆలోచించుకున్న విషయాలు కూడా తర్వాత జరుగుతాయి, ఇంతకుముందు జరిగి ఉంటాయి కూడా. అదే లా ఆఫ్ అట్రాక్షన్. ఓకే, కాబట్టి తప్పకుండా మనం ఏదైతే ఆలోచిస్తామో, మనం ఏదైతే మాట్లాడతామో అదే జరుగుతుంది. సో మనం మాటకి చాలా శక్తి ఉందండి. మనం మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. ఎదుటి వాళ్ళను తిడితే, ఎదుటి వాళ్ళని ఎక్కువగా బ్లేమ్ చేస్తే తిరిగి ఇలా తిరిగి అది ఇలా మన దగ్గరికే వస్తుంది. కాబట్టి ఎదుటి వాళ్ళని బ్లేమ్ చేసినా, ఎదుటి వాళ్ళని ఏం ఏ మాట్లాడినా మీరు వాళ్ళని తప్పకుండా క్షమాపణ కోరుకోండి. సహజమండి, మనం మానవులం, ఎవరమైనా మనము తెలిసే తెలియక కొన్ని మిస్టేక్స్ చేస్తూ ఉంటాం. కానీ వాటిని సరిదిద్దుకొని ముందుకు వెళ్ళడమే అసలైన జీవితం. కాబట్టి ఈ ఉన్న కొద్ది సమయంలో అయినా, ఈ ఉన్న కొన్న చిన్న జీవితాన్ని జీవితంలో అయినా మీరు అన్ని విధాల మానసికంగా, శారీరకంగా ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించండి. ముఖ్యంగా ఏంటి అంటే, నువ్వు ఏదైతే ఆలోచిస్తావో అదే నీ జీవితంలో జరుగుతుంది. నువ్వు డబ్బు గురించి ఆలోచిస్తే డబ్బు, నువ్వు చెడు అనుకుంటే చెడు, మంచి అనుకుంటే మంచి. మేడం వాళ్ళు చాలా తప్పులు చేశారు కదా, వాళ్ళు చాలా హ్యాపీగా ఉంటున్నారు అని మీకు డౌట్ రావచ్చు. కానీ వాళ్ళు కర్మఫలం తప్పకుండా అనుభవిస్తారండి. అది ఎవరైనా కానివ్వండి, నేనైనా మీరైనా ఎవరైనా కానివ్వండి, కర్మఫలం అనుభవించక తప్పదు. కాబట్టి మనము ఎదుటి వాళ్ళను, వాళ్ళు మనకు చేతబడి చేపిస్తే తలుగుతుందా, వాళ్ళు మనల్ని ఊక తిడుతున్నారు కదా, వాళ్ళు మనల్ని ఈగో పెట్టుకున్నారు కదా, వాళ్ళు మన మీద కంప్లైంట్ చేస్తున్నారంటే అది వాళ్ళకే వదిలేసేయండి. యూనివర్స్ తప్పకుండా వాళ్ళకి పనిష్మెంట్ అనేది ఇస్తుంది. ఇది నిజం. కాబట్టి మీరు ఎవరికైనా మనీ ఇచ్చే వాళ్ళకైనా, మీరు ఎవరి దగ్గర ఉన్న డబ్బులు తీసుకునే ఉంటే మీరు ఎవరిని తిట్టకండి. తిడితే మనకు డబ్బులు ఇవ్వరు వాళ్ళు, టైం అనేది ఇంకెక్కువగా పెడుతూ ఉంటుంది. కాబట్టి ఎవరైనా మనల్ని బెదిరిస్తూ ఉన్నా ఏమవుతుందంటే మనం భయపడతామే తప్ప వాళ్ళకు డబ్బులు ఇవ్వడానికి మనకు మార్గాలు కనిపించవు. కాబట్టి ఎలా తీసుకోవాలి, ఏ విధంగా తీసుకోవాలని పరిష్కారం ఆలోచించి తీసుకోండి తప్ప నెగిటివ్గా తీసుకుంటే మాత్రం అది ఎప్పటికీ మంచిది కాదండి. ఇది నిజం. కాబట్టి మీరు కూడా ఏదైతే ఆలోచిస్తారో అదే జరుగుతుంది అని మంచి మంచిగా ఆలోచించి మంచి సంకల్పాలు పెట్టుకొని మంచి విజయాలు సాధించుకోండి. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ నా క్లాసులకు జాయిన్ అనుకునే వాళ్ళు మీకు లింక్ ఇచ్చానండి. మా గ్రూప్లో జాయిన్ అయ్యి మాకు క్లాసులకు అటెండ్ అవ్వండి. Thank you అండి.